అన్నవరం నుంచి ప్రత్యక్ష ప్రసారం శ్రీ సత్యనారాయణ స్వామి సంబంధించి పుష్పయాగం. చాలా మహిమాన్వితమైనటువంటి క్షేత్రం. అనంతలక్ష్మి సమేతంగా దర్శనమిచ్చే సత్యదేవుడు లక్ష్మీనారాయణతో కూడి భక్తులను అనుగ్రహిస్తున్నారు. మహాదేవుడు ఒకే పీఠంపై శివకేశవులు దర్శనమిస్తున్నారు. మీసాలతో దర్శనమిచ్చే శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారిని దర్శిస్తే సమస్తం పాపాలు తొలగిపోతాయి అంటున్నారు. సత్యనారాయణ వ్రతాలు మనం చేసుకుంటాము. శుభాలను అనుగ్రహించి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తే ఎంతో మంచిది అంటున్నారు. ఏడాదికి లక్షకు పైగా వ్రతాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ప్రసాదం గోధుమ నూకతో ప్రసాదం ఇస్తారు. సకల అభీష్టాలను సిద్ధింపజేసి సత్యదేవుని తెప్పోత్సవం కూడా జరుగుతూ ఉంది. సర్వభక్త అభీష్టం ముక్తీర్థం శ్రీ అనంతలక్ష్మి సత్యదేవుని పుష్పయాగం జరుగుతూ ఉంది. అన్నవరంలో కన్నుల పండుగగా జరుగుతోంది. కన్నుల పండుగగా జరిగిన సత్యదేవుని బ్రహ్మోత్సవాలు మనం వీక్షిస్తున్నాము. వివిధ రకాల పూలతో దేవదేవునికి పుష్పాభిషేకం చేస్తున్నారు. మల్లెలు, కనకాంబరాలు, చామంతులు, గులాబీలు, తులసి, మరువం, దవనం ఇట్లాంటి పుష్పాలతో అభిషేకం జరుగుతూ ఉంది. సకల శుభాలను అనుగ్రహించి ఈ పుష్పయాగ దర్శనం మనకు కన్నుల పండుగ జరుగుతూ ఉంది. ఆహా, ఏమి మహానుభావ, ఇలాంటి దర్శన భాగ్యాన్ని మాకు కలిగించావా. ఆహా దేవదేవ, మీకు రుణపడి ఉంటాం. ఈ జన్మకు ఇది చాలు నాయన అనిపిస్తుంది అని భక్తులు ఆయన కోరుకుంటున్నారు. జై శ్రీ సత్యనారాయణ స్వామివారికి జై. జై శ్రీ సత్యనారాయణ స్వామివారికి జై.